ముస్లిం మైనార్టీలను ఊచకోత కోసిన జగన్ రెడ్డిని ఓడించడమే తమ లక్ష్యంగా పనిచేస్తామని ముస్లిం నాయకులు ధ్వజమెత్తారు. నర్సరావుపేట పట్టణంలోని విజయ్ కళ్యాణ మండపంలో ఎన్డీఏ కూటమి నర్సరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద బాబు ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చి రాగానే అబ్దుల్ సలాంను వేధించి, హింసించి కుటుంబంతో కలిసి ఆత్మహత్య చేసుకునేలా చేశారు. మిస్బా అనే బాలికను వైసీపీ నాయకుడు తన కూతురికి మార్కులు రావాలనే కారణంతో వేధిస్తే ఆత్మహత్య చేసుకుని తనువు చాలించింది. ఖురాన్ ప్రకారం ఆత్మహత్య క్షమించరానిది పాపం, కానీ వైసీపీ నేతల వేధింపులు తాళలేక ఆత్మహత్యలకు చేసుకుంటున్నారంటే పరిస్థితి ఎలా ఉందో ఆలోచించుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో డాక్టర్ చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ మైనార్టీలకు ఆది నుండి అండగా నిలిచి చంద్రబాబు నాయుడు మాత్రమేనన్నారు. గతంలో మైనార్టీల కోసం అమలు చేసిన సంక్షేమ పథకాలన్నీ జగన్ రెడ్డి రద్దు చేశారన్నారు. దుకాన్, మకాన్, దుల్హన్, రంజాన్ తోఫా, మసీదుల మరమ్మతులను నిధులిచ్చే పథకాలన్నీ రద్దు చేశాడన్నారు. పైగా వేధింపులతో ప్రాణాలు తీశాడు. అలాంటి జగన్ రెడ్డిని మరోసారి గెలిపిస్తే ప్రాణాలపై ఆశలు వదులుకోవాల్సి వస్తుందని డాక్టర్ చదలవాడ అరవింద బాబు పేర్కొన్నారు.